గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి విశేషంగా మకర రాశి వారికి ఈ ఒక్క సెప్టెంబర్ 20వ తారీఖు నుండి అక్టోబర్ 3వ తారీఖు వరకు ఎలా ఉంది? ఎప్పుడు మనం మాస ఫలితాలు చెప్తాం. ఈసారి ఏంటో 15 రోజుల్లో ఏవో మాస ఫలితాలు ఇచ్చారనుకోకండి. గ్రహ సంచారం ఈసారి చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అందులో విశేషంగా మీ తమ్లైన్ చూసే ఉంటారు, ఏంటిది ఈ రాశి వాళ్ళు ఏ పూలతో పూజ చేస్తే మంచిదా, ఇలా కూడా ఉంటుందా అనుకోకండి, ఉంటుంది. ఎందుకంటే ప్రతి గ్రహానికి ఒక అధిదేవత ఉంటాడు. ఆ అధిదేవతకి ఇష్టమైనటువంటి, అంటే ఉదాహరణకు మనము శుక్రుడిది తీసుకున్నాం, ఒకవేళ చంద్రుడిది తీసుకున్నాం అనుకోండి, అధిదేవత దుర్గామాత. దుర్గామాతకి ఏది ఇష్టమో ఆ పూలతోని. శని యొక్క అధిదేవత యముడు, ఆ ప్రత్యధి దేవత బ్రహ్మ. వీరికి ఏది ఇష్టము? నీలి వర్ణంలో ఉన్నటువంటి పూలు, అంటే నీలి శంకు పూలు అంటారు కదా, అలాంటి శంకు పూలతో గనక పూజ చేస్తే విశేషంగా శనిగ్రహం వల్ల ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి మకర రాశి వారికి. అలాగే వీరికి ద్వితీయ స్థానంలో అంటే ఉన్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైతే ఉందో వాటి రీత్యా ఉన్నటువంటి రాహు సంచారం చేస్తూ ఉన్నాడు కాబట్టి వీరికి ఫైనాన్షియల్ స్టేటస్ కాస్త అప్ అండ్ డౌన్ ఉంటుంది. అంటే ఏదో మెయింటైన్ చేయడానికి పరువు కనిపించని బరువు అంటారుగా, దాన్ని మోయడానికి ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటారు. ఆ రకంగా కూడా చూసుకున్నట్టయితే వీరికి ఈ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్న రాహు అంత శ్రేయస్కరం కాదు. తృతీయంలో గనక ఈ యొక్క శనిగ్రహ సంచారం చేయడం వలన విశేషంగా కమ్యూనికేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే అంతకు ముందు బాగా మాట్లాడేవాడు ఇప్పుడేంటి ఇలా మాట్లాడట్లేదు, ఒకప్పుడు చాలా అద్భుతంగా వీళ్ళు పోర్ట్రేట్ చేసేవాళ్ళు ఇప్పుడు చేయలేకపోతున్నారు, మార్కెట్లో నుంచి వెళ్ళిపోతారా, ఇలాంటి రకరకాల వాదనలు వినిపించే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి అలాగే ఈ యొక్క చతుర్థ పంచమ షష్టమ స్థానమునందు చూసుకున్నట్టయితే వీరికి విశేషంగా ఆరవ స్థానంలో గురుగ్రహ సంచారం, మంచి డిసిప్లైన్డ్ లైఫ్ ఉంటుంది. టైం టు టైం లేవడం, టైం టు టైం పనులు చేసుకోవాలని కూడా పనులన్నీ టాస్క్లన్నీ పూర్తి చేయడం జరుగుతుంది. అష్టమ స్థానమునందు సూర్యుడు అష్టమ స్థానం నందు శుక్రుడు మరియు కేతుగ్రహ సంచారం చేయడం వలన పరివర్తన అంటే మీ యొక్క భార్యాభర్తలు ఇద్దరి వల్ల ఏవైనా సరే కొన్ని అలవాట్లు మార్చుకోవాలి అనుకోవడం, మారడం, అవి కూడా మీకు బాగుంటుంది. అకౌంట్స్ ఏమైనా ఉన్నా, లోన్స్ ఏమైనా ఉన్నా క్లోజ్ చేయడం, ఇంకేమైనా సరే బ్యాంకింగ్లో వేరే బ్యాంక్లో అకౌంట్స్ తీసుకోవడం, పాత అకౌంట్స్ అన్ని క్లోజ్ చేయడం కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే నవమ స్థానమునందు సూర్యుడు బుధుడు గ్రహ సంచారాన్ని బుధాదిత్య యోగం అంటారు. పిల్లలకు సంబంధించి కనుక మీరు దూర ప్రాంతాలకి హయ్యర్ ఎడ్యుకేషన్కి పంపిస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా దూర ప్రాంతాలు ప్రయాణం చేసేటువంటి కాలం అయితే ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరికి దశమ స్థానంలో కుజగ్రహ సంచారము, లాభస్థానంలో కుజుడు వక్రంలో ఉండడం వల్ల వచ్చే లాభం అంతగా రాదు. అంటే నో లాస్ నో ప్రాఫిట్ గా ఉంటుంది. నో లాస్ బాగానే ఉంది, నో ప్రాఫిట్ కూడా లాసే కదా అంటే లాసే. కాబట్టి ఆ పరంగా మీరు నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఇక గ్రహ సంచారాల రీత్యా మనం ఈ విషయాన్ని గోచార రీత్యా చెప్తున్నాం. పూర్తిగా జాతకం విశ్లేషణగా కావాలంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇక అన్ని వర్గాల వాళ్ళు కూడా ఏ మంత్రం చదవాలి, వివాహము సంతానం కాని వాళ్ళు ఏ మంత్రం చదవాలి, అలాగే ఈ యొక్క ఆరోగ్యరీత్యా ఏవైనా సరే ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏ మంత్రం చదవాలి, విశేషంగా వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన ధనం మళ్ళీ తిరిగి మీ దాకా రావాలంటే ఏ మంత్రం చదవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటివరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళా తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి. ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిన జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.